చక్కని రూపం కోసం సురక్షితమైన చికిత్సలు వచ్చాయి. అంటే ఏ ఇద్దరు వేలిముద్రలు ఒకేలా ఉండనట్టే ఏ ఇద్దరు శరీరాలు ఒకేలా ఉండవు. అలాగే కొవ్వు పేరుకునే అవయవాలు, చర్మం సాగబోయే స్వభావాలు కూడా వ్యక్తులు వేరువేరుగా ఉంటాయి. పెరిగే వయసుతో పాటు మారిపోతూ ఉంటుంటాయి అన్నమాట. ఇలా ఇబ్బంది సర్దిద్దుకునే సౌందర్య చికిత్సలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయన్నమాట. కాబట్టి అసౌకర్యాన్ని తొలగించి ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి చికిత్సలు ఆశ్రయించడం మేలు అంటున్నారన్నమాట. పెళ్ళిడు యువతల్లో అవాంఛనీయ రోమాలు, రొమ్ముల్లో లోపాలు పెళ్ళిడు యువతల్లో వేధిస్తుంటాయి. వీటికి లేజర్ చికిత్సతో పాటు ఇంప్లాంట్స్, బ్రెస్ట్ డిటెక్షన్ సర్జరీలు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఆకర్షణీయమైన కనిపించడం కోసం స్కిన్ బూస్టర్స్, లేజర్ టోనింగ్లను కూడా ఆశ్రయించవచ్చు. కొందరు యువతులకు శరీరంలో కొన్ని ప్రదేశాల్లో కొవ్వు పెరిగిపోతూ ఉంటుంది. కొందరికి చేతుల్లో, పిరుదుల్లో, పొట్టలో, రొమ్ములో ఎక్కువగా కొవ్వు పెరిగిపోతుంటుంది. ఈ కొవ్వును తొలగించుకోవడం కోసం లేజర్ లెపోస్కోనిక్స్ ఆశ్రయించవచ్చు అనమాట. లేజర్స్తో పాటు అల్ట్రాసౌండ్ లెపోస్కోనిక్స్ భాగం కూడా, వేజర్స్ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. జనరల్ అనస్థియాతో ఈ సర్జరీలతో ఆయా శరీర భాగాలకు అదనపు కొవ్వు తొలగించి చక్కని ఆకృతిలో చేస్తున్నారన్నమాట. ముక్కులో లోపాలు, పుట్టుకతోనే సంక్రమించిన వంకర ముక్కు, చెట్టు ముక్కు, బండ ముక్కులను సరిదిద్దే రైనోప్లాస్టీ చికిత్సలు కూడా ఉన్నాయి. శ్వాసలో ఇబ్బంది సమస్యలు, ముక్కు నుంచి నీరు కారే అలర్జీ, రైటైటిస్లు కారణమయ్యే నాసికా లోపాలను సరిచేసే చికిత్సలతో పాటు ఆకారాన్ని సరిదిద్దే ఈ సర్జరీలు, ఆకర్షణీయంగా మలిచే సర్జరీలు కూడా అందుబాటులో ఉన్నమాట. ఈ సర్జరీలను సమస్య తీవ్రత బట్టి గంటన్నర నుంచి 4 గంటల సమయం పడుతుంది. ఇలాంటి రైనోప్లాస్టీ సర్జరీలు కూడా 3 రకాలన్నమాట. లిక్విడ్ రైనోప్లాస్టీ అనమాట. ముక్కు మీద గుంటలు ఉన్నప్పుడు సర్జరీతో పనిలేని లిక్విడ్ రైనోప్లాస్టీతో జెల్తో అవకారాలను సరిదిద్దే ఆస్కారం ఉంటుంది. ఈ ప్రభావం ఏడాదికి మించి ఉండదు. ఇంప్లాంట్స్, ముక్కు ఎత్తు పెంచడానికి సిలికాన్ ఇంప్లాంట్స్ వాడుకోవచ్చు. సర్జికల్ రైనోప్లాస్టీ, ముక్కు మొత్తానికి తెరిచి లోపలి సమూలంగా సరిదిద్దే సర్జరీ. దీనిలో ముక్కులోని ఎముక మృదుస్తులను పునర్నిర్మిస్తారన్నమాట. అలాగే డొప్ప చెవుల కోసం కూడాను కొంతమందిలో పుట్టుకలోని గబ్బిల చెవుల్లాగా విప్పారి ఉంటుంటాయన్నమాట. చెవుల్లో మృదుల స్థితిలో ముడతలు ఏర్పడే సందర్భాల్లో ఇలాంటి పరిస్థితి నెలకొంటుంది. ఇలాంటి వాళ్ళకి చెవి వెనక కోత పెట్టి మృదులాస్థితి మడత పెట్టడం జరుగుతుంది. దాంతో చెవులు వెనక్కి వెళ్ళిపోతాయి. లోకల్ అనస్థీషియా చేసి ఈ సర్జరీ పూర్తి అయిన తర్వాత 2 గంటల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నమాట డప్పు చెవుల కోసం. అలాగే బిగుతుకు పెంచే బైపోలార్ ప్లాస్టిక్, సాధారణంగా ప్రసవం వేజైనా చుట్టూరా ప్రసవంతో వెన్నేజ చుట్టూరా ఉన్న కండరాలు సర్దుమణిపోతాయి. ఫలితంగా కొందరిలో మూత్రం మీద నియంత్రణ తప్పుతుంది. దాంతో దగ్గిన తుమ్మిన మూత్రం లీక్ అవుతుంటుంది. ఈ సమస్య తీవ్రంగా తక్కువగా ఎక్కువగా ఉంటుంది. మొదటి 2 దశలుగా పరిమితమై ఉన్నప్పుడు లైజోప్లాస్టీ సర్జరీ చేసుకుని వచ్చు మనం. సమస్య మొదటి దశలో ఉన్న వాళ్ళు లేజర్ వైజోనిస్ప్లాస్టీ సరిపోతుంది. ఈ సర్జరీ తర్వాత లైంగిక కలయిక కోసం 6 వారాలు ఆగవలసి ఉంటుంది. వదులు మరీ ఎక్కువగా ఉన్నప్పుడు సర్జరీ తప్పదు. అలా వరుస ప్రసవాల వల్ల లెబియా వ్యాకోచించి చెమటతో ప్రెగ్నెంట్స్తో బాధపడే మహిళలు కూడా ఉంటారు. ఇలాంటి వారికి లెబియోప్లాస్టీ సర్జరీ కూడా అందుబాటులో ఉంది. అలాగే పొత్తు కడుపుకి అలాగ చికిత్సలు అనమాట. శరీరంలో పలు రకాల మార్పులు లోనవుతుంటాయన్నమాట. 15 నుంచి 60 సంవత్సరాల మధ్యలో హార్మోన్ హెచ్చు తగ్గులు, శరీరంలో కొవ్వు పేరుకుపోవడం, తత్వాలు, ముఖంలో చోటు చేసుకున్న వృద్ధాప్య లక్షణాలు వంటి అన్నింటినీ ఇప్పుడు చికిత్సల ద్వారా బాగు చేసుకోవచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.